అందరికీ నమస్కారం. మనము శివాలయానికి వెళ్ళినప్పుడు శివుడికి ఎదురుగా కూర్చున్న నందీశ్వరుని తప్పకుండా దర్శించుకుంటాం కదా. అసలు ఆ పూజ వెనుక ఉన్న అర్థమేంటి? దానికి సరైన విధానమేమైనా ఉందా? పదండి, ఈరోజు ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఆ విషయాలన్నీ వివరంగా తెలుసుకుందాం.
ఈ పవిత్రమైన శ్లోకంతో మన ఈ చర్చను ప్రారంభిద్దాం. అంటే శాంతస్వరూపుడిగా ప్రకాశవంతంగా ఉండే ఓ నందీశ్వర, నీకు మా నమస్కారాలు అనే అర్థం. ఈ శ్లోకం మనసుని భక్తితో, ప్రశాంతతతో నింపుతుంది.
చాలామంది ఏమనుకుంటారంటే నంది కేవలం పరమశివుని వాహనమని. కాని ఆయన పాత్ర అంతకు మించి చాలా చాలా గొప్పది. ఆయన శివుని ప్రథమ భక్తుడు, గణాలన్నిటికీ అధిపతి, ఇంకా కైలాసానికి ద్వారపాలకుడు. అందుకే అంటారు, శివుని అనుగ్రహం పొందాలంటే ముందుగా నంది అనుమతి తప్పనిసరి అని.
నంది ఆ పేరులోనే ఆనందం అనే అర్థం దాగి ఉంది. ఆయనను భక్తితో స్పర్శిస్తే చాలు, మనకు సహనం, క్రమశిక్షణ, అన్నింటికన్నా ముఖ్యంగా శివానుగ్రహం లభిస్తాయనే ఒక ప్రగాఢమైన విశ్వాసం. సరే, మరి మనం పాటించే మొదటి ఆచారం ఏంటో చూద్దాం. అదే శృంగ దర్శనం. శివుణ్ణి దర్శించుకోవడానికి ముందు మనస్సుని ఏకాగ్రతతో సిద్ధం చేసే ఒక పవిత్రమైన ప్రక్రియ అన్నమాట ఇది.
మరి దీన్ని ఎలా చేయాలో చూద్దాం. చాలా సులభం. కుడిచేతి చూపుడు వేలుని, బొటనవేలును నంది కొమ్ములపై ఉంచి ఆ రెండింటి మధ్య ఉన్న ఖాళీగుండా శివలింగాన్ని దర్శించాలి.
అసలిలా ఎందుకు చెయ్యాలి? దీని వెనుక ఉన్న ఆంతర్యమేంటంటే, ఇలా కొమ్ముల మధ్య నుంచి చూడటం వల్ల మన దృష్టి బయటి ప్రపంచం నుంచి పూర్తిగా మళ్ళీ కేవలం శివలింగంపై కేంద్రీకృతమవుతుంది. మన ఆరాధనకు ఇది ఒక అద్భుతమైన నాంది పలుకుతుంది. ఇప్పుడు మనందరికీ బాగా తెలిసిన అత్యంత ఇష్టమైన సంప్రదాయం గురించి తెలుసుకుందాం. అదే నంది ద్వారా శివునికి మన కోరికలను తెలియజేయడం. దీనికి కూడా ఒక పద్ధతి ఉంది. మన మాటలు ఇతరులకు వినిపించకుండా ఎడమ చేతిని నంది నోటికి మెల్లగా అడ్డంగా ఉంచాలి. ఆ తర్వాత మనస్సులోని కోరికను నంది కుడిచెవిలో అత్యంత వినయంగా, నిశ్శబ్దంగా విన్నవించుకోవాలి.
దీని వెనుక ఉన్న నమ్మకం చాలా గొప్పది. నందీశ్వరుడు ఎల్లప్పుడూ శివధ్యానంలోనే ఉంటాడు కదా. కాబట్టి మనం చెప్పిన ప్రతి మాటను ఆయన నేరుగా స్వామికి చేరవేస్తాడని ఒక ప్రగాఢమైన విశ్వాసం.
ఇక మంత్రాల శక్తి గురించి మాట్లాడుకుందాం. మంత్రంలోని ప్రతి శబ్దం, దాని ఉచ్చారణ మన భక్తిని నేరుగా దైవానికి చేరవేసే ఒక శక్తివంతమైన సాధనం.
ఇది చాలా సరళమైన కానీ ఎంతో శక్తివంతమైన మంత్రం. నెమ్మదిగా రెండుసార్లు ఉచ్చరిస్తాను, శ్రద్ధగా వినండి. ఓం నందీశ్వరాయ నమః.
మళ్ళీ ఒకసారి ఓం నందీశ్వరాయ నమః. ఇది మరింత శక్తివంతమైన నంది గాయత్రీ మంత్రం. గాయత్రీ మంత్రాలు మనసును ప్రకాశవంతం చేస్తాయని నమ్మకం. దీని ఉచ్చారణ స్పష్టంగా భక్తితో ఉండాలి. ఓం తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నందిః ప్రచోదయాత్. ఇక నందీశ్వరునిని ప్రసన్నం చేసుకోవటానికి అత్యంత శక్తివంతమైన స్తోత్రం నందీశ్వర స్తోత్రం. ఇప్పుడు మనం ఆ స్తోత్రములోని శ్లోకాలను, వాటి అర్థాన్ని తెలుసుకుందాం. మొదటి శ్లోకం నంది స్వరూపాన్ని వర్ణిస్తుంది. అంటే ప్రకాశించే శాంతమూర్తిగా, శివుని వాహనంగా, సకల దేవతల రూపంగా ఉన్న నందీశ్వరుడికి నమస్కరిస్తున్నామని అర్థం. ఆయన స్వరూపాన్ని వర్ణించాక రెండవ శ్లోకంలో ఆయన పాత్ర యొక్క గొప్పతనాన్ని చూస్తున్నాం. ముల్లోకాల అధిపతికే సారథ్యం వహిస్తూ భక్తులకు అభయమిచ్చే ఆ నందీశ్వరుని కృపను కోరుకుంటున్నాం.
ఆయన కేవలం సారథే కాదు, శివుడికి నిత్యం ఆనందాన్నిచ్చేవాడు కూడా. వృషభరూపంలో పరాశక్తి స్వరూపంగా గణనాయకుడుగా ఉన్న నందికి వందనం చేస్తున్నాం.
చివరి శ్లోకం ఆయన పాత్రను సంపూర్ణంగా వివరిస్తుంది. కైలాసద్వారపాలకుడుగా, శివభక్తిని ప్రసాదించేవాడిగా, కోరిన కోరికలన్నీ తీర్చే కరుణామూర్తిగా నందిని స్తుతిస్తున్నాం.
ఈ శక్తివంతమైన స్తోత్రాలను పఠించడంతో పాటు ఆలయంలో మనం పాటించవలసిన కొన్ని ముఖ్యమైన నియమాలు కూడా ఉన్నాయి. ఏమి సమర్పించాలి, ఎలా ప్రవర్తించాలి అనేది మన భక్తిని ప్రదర్శిస్తుంది.
నందికి నైవేద్యంగా నానబెట్టిన శనగలు, గరిక సమర్పించడం చాలా శ్రేష్టం. విగ్రహాన్ని తాకేటప్పుడు సున్నితంగా, భక్తితో తాకాలి. ఇక అన్నింటికన్నా ముఖ్యమైన నియమం, నంది చూపు ఎప్పుడూ శివునిపైనే ఉంటుంది. వారిద్దరి మధ్య ఉన్న ఆ దివ్యమైన బంధానికి మనం ఎప్పుడూ అడ్డురాకూడదు. అందుకే వారి మధ్య నిలబడటం లేదా నడవటం పూర్తిగా నిషిద్ధం.
ఇంత భక్తిశ్రద్ధలతో నందీశ్వరుని పూజించడం వల్ల మనకు లభించే ఆధ్యాత్మిక ఫలాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
నందికి చేసే నిష్కల్మషమైన ప్రార్థనా ద్వారా శివానుగ్రహం చాలా త్వరగా లభిస్తుందట. నందీశ్వర స్తోత్రాన్ని పఠించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాదు, జీవితంలోని ఆటంకాలు తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం.
మరి పూజల ద్వారా విశేష ఫలితాలను పొందాలంటే కొన్ని ప్రత్యేక సమయాలున్నాయి. ముఖ్యంగా ప్రదోషకాలం, అంటే సూర్యాస్తమయ సమయం, అలాగే ప్రతి సోమవారం మరియు మహాశివరాత్రి పర్వదినాన చేసే నంది ఆరాధన అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు.
ఈ విశ్లేషణను ఒక ముగింపుతో కాకుండా ఆ పవిత్ర మంత్రాన్ని మరోసారి స్మరించుకుంటూ ప్రశాంతంగా ముగిద్దాం. ఓం నందీశ్వరాయ నమః.